అండి, welcome back to real life story. Sameera, are you okay? ఆమె చేతిని పట్టుకుని అడిగాడు. ఏమైంది కార్తీక్ అలా అడిగావు? లేని నవ్వు తెచ్చుకుని అడిగింది. చూస్తుంటే నువ్వు అంత సంతోషంగా లేవు. చెప్పు, ఎందుకు అలా ఉన్నావు? నేను ఎలా ఉన్నాను కార్తీక్ అని బయటికి వెళ్తుంటే వెంటనే ఆమె చేతిని పట్టుకుని దగ్గర తీసుకుని కిచెన్ రూమ్ గోడ కానించాడు. తన స్వరాన్ని పంచుకున్న భర్త ముందు తన బాధని ఆపుకోలేకపోయింది సమీర. ఏమైందిరా ఏడుస్తున్నావు? ఎంతో లాలనగా అడిగాడు. జరిగిన విషయం చెప్పి అంతా చెప్పింది. అంతా విన్న కార్తీక్, ఏయ్, ఆ మాటకి ఎందుకు నువ్వు అంత బాధపడుతున్నావు? అదేం పెద్ద విషయం కాదన్నట్టు అన్నాడు. ఏంటి కార్తీక్ అలా మాట్లాడుతున్నావు? మరి చూడు, నీకు ముందే చెప్పాను అమ్మ ఏమన్నా పట్టించుకోవద్దు అని. ఎందుకు చిన్నదానికి ఏడవటం? ప్లీజ్ ఏడవకు సమీరా బుజ్జగించాడు. మీరు అడిగారని నేను చెప్పాను కానీ లేదంటే ఈ విషయం మీతో చెప్పేదాన్ని కాదు. నాకు తెలుసు మీరు ఇలానే మాట్లాడతారని. మీ దృష్టిలో నేను అందరినీ బాగా చూసుకోవాలి, అన్ని పనులు బాగా చేయాలి. నా కారణంగా ఇంట్లో గొడవ జరగకూడదు. మీ అమ్మ ఏమన్నా నేను దులుపుకొని పని చేయాలి, అంతే కదా? కోపంగా అంది. ఎప్పుడు లేనిది సమీర అలా మాట్లాడేసరికి కార్తీక్కి కోపం వచ్చింది. ఏంటి సమీరా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు? మరి ఎలా మాట్లాడాలి కార్తీక్? నువ్వు మాట్లాడేది అలానే ఉంది. ఇవన్నీ నీకు ఎందుకు చెప్పుకుంటాను? నా మనసులో ఉన్న బాధ తగ్గించుకుందామనే కదా. చూడు కార్తీక్, ఇప్పుడే చెప్తున్నాను, నేనేమైనా తప్పు చేసినా మీ మాటల్ని పెడచెవిన పెట్టి తిక్క తిక్కగా ఉన్నప్పుడు నన్ను తిట్టండి. నేను ఎన్ని మాటలన్నా పడతాను. అంతేకాని పనిచేస్తున్న నన్ను దెప్పి పొడిచే మాటలంటే మాత్రం అస్సలు ఊరుకోను కోపంగా చెప్పి తన రూమ్కి వెళ్ళింది. షాక్ అయ్యాడు కార్తీక్. సమీరా అలా మాట్లాడుతుందని ఊహించలేకపోయాడు. ఏమైంది దీనికి? పొద్దున్నే ఇంత కోపంగా మాట్లాడుతుంది. నిజంగానే అమ్మ సమీరాతో కోపంగా ఉంటుందా అనుకుని ఆలోచనలో పడ్డాడు. స్టవ్ కేసి చూశాడు. కర్రీ సిమ్లో పెట్టి ఉంది. కప్ తీసుకుని అందులో కాఫీ పోసి తన రూమ్కి వచ్చాడు. బెడ్ మీద కూర్చొని ఏడుస్తుంది సమీరా. డోర్ లాక్ చేసి ఆమె పక్కన కూర్చుని కప్ పక్కన పెట్టి సమీరాని దగ్గర తీసుకుని ఓదార్చి, ప్లీజ్ రా, నా కోసం, నా బుజ్జి కదూ, పొద్దున్నే నువ్వు ఇలా ఏడవకు. నువ్వు నవ్వితేనే అందంగా ఉంటావు. ప్లీజ్ నువ్వు అలా మూడీగా ఉండకు. అక్క బావని నువ్వు చెప్పినట్టే పిలిచాను, వాళ్ళు గంటలో వస్తారు. నువ్వు ఇలా ఉంటే ఇంట్లో ఏదో జరిగిందని అందరూ అనుకుంటారు. నా బంగారం కదూ, ప్లీజ్ రా అని కార్తీక్ తన ప్రేమతో ఆమెని మాయ చేశాడు. చెంపపై కన్నీరు తుడుచుకుని కార్తీక్ ఎదపై తలను వాల్చింది. కాఫీ తాగు తెచ్చాను అని ఆమె కాఫీ ఇచ్చాడు. సాసర్లో కొద్దిగా కాఫీ పోసి కార్తీక్ ఇచ్చింది. ఇద్దరు కాఫీ తాగి కిందకి వచ్చారు. సమీర తన మైండ్ డైరెక్ట్ చేసుకుని బిర్యానీ వండి అన్ని డైనింగ్ టేబుల్ మీద పెట్టింది.
గుడి చూసుకుని అప్పుడే వచ్చారు సుమిత్ర నరేష్ గారు. అమ్మ సమీరా, ఏంటి మామయ్య? ప్రసాదం తీసుకోమా అని సమీరాకి ప్రసాదం పెట్టారు. సుమిత్ర వచ్చి కార్తీక్కి సమీరాకి నుదుటిన కుంకుమ బొట్టు పెట్టింది. ఏంటమ్మా నీరసంగా ఉన్నావు? సుమిత్ర పక్కన కూర్చుని అడిగాడు కార్తీక్. కొడుకలా అడిగేసరికి సుమిత్ర మనసు కరిగిపోయింది. నాన్న, రాత్రంతా నిద్ర పట్టలేదు. ఒకటే తలనొప్పి. నుదుటిన చేత్తో రాసుకుంటే ఈ మధ్యన చిన్న పని చేసిన వలన ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నీరసం. ఈ వారంలోనే ఇలా జరుగుతుందేంటో అర్థం కావటం లేదు అంది. ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తూ వెళ్ళనా అమ్మా? ఆప్యాయంగా అడిగాడు. వద్దు నాన్న, అంతగా బాగోకపోతే నేను అడుగుతాను నిన్ను. ఇంతకీ నువ్వు సమీర టిఫిన్ చేశారా లేదా? నువ్వు రాకుండా మేము ఎలా తింటామమ్మా? పదండి టిఫిన్ చేద్దామని కార్తీక్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. కిచెన్ రూమ్లో బిర్యానీకి రైతా చేస్తున్న సమీర తన అత్తమ్మ మాటలు విని మనసులోని ఆశ్చర్యానికి గురై, మా ఆయన ముందు ఏమి నటిస్తుందో అత్తమ్మ, కోడల్ని కదా నేను ఎలా నచ్చుతాననుకుని బయటికి వచ్చి వాటర్ బాటిల్ పెట్టి టిఫిన్ సర్వ్ చేసింది సమీర. ఏంటి కార్తీక్ అంటూ కార్తీక్ పూరి కూర వేసింది. అమ్మకి రెండు పూరీలు వేయి అన్నాడు. అత్తమ్మ పూరీలు తినదు కదా అంది. అమ్మ అలానే అంటుంది. నువ్వు వేయి సమీరా, నీరసంతో వద్దు అని అంటుంది. ఆ విషయం మనమే అర్థం చేసుకోవాలి తింటూ అన్నాడు కార్తీక్. నరేష్ గారు ఏం మాట్లాడలేదు. సుమిత్ర దోశ తింటూ వద్దు నాన్న, నాకు పూరీలు పెద్దగా ఇష్టం ఉండదు కదా, అందుకే దోశలు వేయమన్నా. సమీరా, నువ్వు కూడా టిఫిన్ చేయి. పొద్దుననగా లేచావు కదా, మాతో పాటు తినాలి అంటే లేట్ అవుతుంది. అన్నీ చూసుకునేది నువ్వు కాబట్టి కాస్త తొందరగా టైంకి తినుమా సౌమ్యంగా చెప్పింది. ఒళ్ళు మండిపోయింది సమీరాకి. నేను అందరితో పాటు తింటానత్తమ్మా, లేట్ అవుతుందని ఎవరు లేని టైం చూసి తినే మనస్తత్వం నాది కాదు. ఎంత లేట్ అయినా అందరితో కలిసి తింటాను అని సమీర అనగానే సుమిత్ర మనసులోనే మూతి తిప్పుకుంది. ఈ కాలం పిల్లలు అలానే ఉంటున్నారు కదా, అందుకే చెప్పాను అంది. అందరూ ఒకేలా అంటారా అనుకోవటం మీ పొరపాటత్తమ్మా. ఈ కాలంలో అత్తలు ఎలా ఉంటున్నారు? మ్యారేజ్ అయిన నెలకే నా కొడుకును నాకు దూరం చేసింది, మమ్మల్ని వదిలేశాడు అంటూ వేరే కాపురాలు పెట్టిస్తున్నారు. కోడలు కాఫీ పెట్టినా వాళ్ళకి నచ్చదు, కానీ పనులన్నీ కోడలు చేయాలి. ఇదే కదా జరుగుతుంది సూటిగా అంది సమీర. కోడలి మాటలకి నరేష్ గారు నవ్వుకున్నారు. కార్తీక్ ఏం మాట్లాడలేదు. విషయం అర్థమైంది కార్తీక్కి, సమీరాకి అమ్మకి గ్యాప్ మొదలైంది అని. కోడలి మాటకి సుమిత్ర కోపంగా చూసింది. అందరు అత్తమ్మలు అలా ఉండరు కదా సమీరా, కొంతమంది ఉంటారు. వాళ్ళతో పాటు అందరినీ పోల్చుతావా కదా? నేను అదే అంటున్నాను అత్తమ్మ. కొంతమంది కోడళ్ళు ఉంటారు, ఆకలికి తట్టుకోలేక ముందు తినేవాళ్ళు. అలా అని అందరూ ఉండరు కదా. నేను అదే చెప్పాను అని సుమిత్రకి మరో దోశ వేసి కిచెన్ రూమ్కి వచ్చింది.
ఎంత తెలివే నీకు! నా కొడుకు మా ఆయన ముందే మాటలతో నన్ను దెప్పి పొడిచావు కదా! నీకెలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుంది. టిఫిన్ చేయగానే లోపలికొచ్చారు రవి, సునీత. కూతుర్ని అల్లుడిని చూడగానే సుమిత్ర షాక్ అయింది. అరే సునీత, రవి ఇదేనా రావటం? లోపలికి రండి అని నవ్వుతూ అన్నారు నరేష్ గారు. ఎలా ఉన్నారు మామయ్య? అత్తమ్మ బాగున్నారా? అందరినీ పలకరించి కూర్చున్నాడు రవి. సమీర వాటర్ తెచ్చిచ్చింది ఇద్దరికి. అమ్మా మరదలి పిల్ల, నేను పక్క వీధి నుంచే వచ్చాను. వాటర్ ఏమి వద్దులే అంది సునీత. తాగు వదినా, అన్నయ్య ఎలా ఉన్నారు అందరూ అంటూ పలకరించింది. బాగున్నాం రా అని మాటలు కలిపారు. ఏంటి చెప్పకుండా సడన్గా వచ్చావు? కూతురు చెవిలో ఉంది సుమిత్ర. ఎలా ఉన్నావు ఏంటి అని అడగటం మానేసి చెప్ప పెట్టకుండా వచ్చావని అడుగుతున్నావా? కోపంగా అంది సునీత. చాచా, అదేంటి అలా మాట్లాడతావు? ఈ మధ్యన సరిగా ఫోన్ చేయటం మానేశావు, ఇంటికి రావటం లేదు. అంతా బాగానే ఉందా అని అడిగింది సుమిత్ర. ప్రస్తుతం అంతా బాగానే ఉందమ్మా. ఎక్కువ రెస్ట్ తీసుకోమన్నారు డాక్టర్ గారు. నీకు రోజు ఫోన్ చేయకపోవటానికి కారణం అస్తమాను ఫోన్తో ఉంటావు. కాస్త ఫోన్ తగ్గించు అని మొన్న మా అత్తగారు గొడవమ్మా అంది సునీత. ఏంటి గొడవ పెట్టిందా? గొడవ పెట్టినప్పుడు నాకు ఫోన్ చేయొచ్చు కదా, నేను వచ్చేదాన్ని. క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే అంది సుమిత్ర. రవితో మాట్లాడుతున్న కార్తీక్ ఒక పక్క వాళ్ళ మాటలు వింటూనే ఉన్నాడు. ఎందుకు నువ్వు వచ్చి ఇంకా పెంట చేసి నన్ను మాటలు పండిస్తావా? నువ్వు వచ్చి గొడవ పెడితే అప్పుడు మా అత్తగారు నన్ను ఇంకా దెప్పి పొడుస్తుంది. అయినా మీ అల్లుడు కూడా ఫోన్తో ఎక్కువ ఉండొద్దు అన్నాడమ్మా. మళ్ళీ నెక్స్ట్ వీక్ హాస్పిటల్కి వెళ్తాను కదా, అప్పుడు ఏంటన్నది తెలుస్తుంది అంది. అవునా, సరే జాగ్రత్తగా ఉండు. టిఫిన్ చేసావా లేదా? కూతురు తలనిమురుతూ అడిగింది. లేదమ్మా, నిన్న నైట్ సమీర ఫోన్ చేసింది. టిఫిన్ భోజనం అన్నీ ఇక్కడే మాకు. ఏంటి? షాక్ అయింది సుమిత్ర. అవునమ్మా, మేము తమ్ముడు అందరం కలిసి మధ్యాహ్నం భోజనం చేసి బయటికి వెళ్తాం సంబరపడుతూ చెప్పింది. కూతురు మాటలు వింటూనే ఆలోచనలో పడింది సుమిత్ర. ఈలోపు సమీర రవికి సునీతకి టిఫిన్ పెట్టింది. ఇద్దరూ టిఫిన్ చేయగానే సునీత హ్యాండ్ వాష్ చేసుకుని సమీర దగ్గర కూర్చొని చాలాసేపు కబుర్లు చెప్పింది. ఎప్పుడు కూతురు ఇంటికి వచ్చినా తన గదికి వచ్చి చాలాసేపు తన సంసార విషయాలు చెప్పేది. అలాంటిది ఇప్పుడు సమీర దగ్గర కూర్చుని నవ్వుతూ మాట్లాడుతున్న కూతుర్ని చూడగానే బాధపడింది సుమిత్ర. సరే సమీరా, నేను అత్తమ్మకి వంట చేసొస్తాను. మీ అన్నయ్య ఎక్కడే ఉంటాడు అంది. వదినా, మీ అత్తమ్మ మామయ్యకి బాక్స్ పెట్టేశాను. వంట నేను అందరికీ చేశాను. అన్నయ్యని బాక్స్ ఇచ్చేసి వచ్చేయమను. ఏంటి నువ్వు చేశావా? ఆశ్చర్యంగా అడిగింది సునీత. అవును వదినా, నువ్వు ఒక్కదానివే మళ్ళీ వాళ్ళ కోసం వంట ఏం చేస్తావని నేను పొద్దున కాస్త బియ్యం ఎక్కువ వేశాను. బాక్స్ పెడతాను, అన్నయ్యని ఇచ్చేసి రమ్మను. అబ్బా చాలా thanks Sameera, కాసేపు నా రూమ్లో రెస్ట్ తీసుకుంటాను. జ్యూస్ ఏమైనా తాగుతావా వదినా? వద్దు సమీరా, ఇప్పటికే పూరి బాగా తిన్నా. ఏమైనా కావాలంటే నేనే అడుగుతా. రెస్ట్ తీసుకుంటాను సమీరా. 2 రోజుల నుంచి నాకు బాగా నీరసంగా ఉంది. అత్తమ్మే అన్ని పనులు చేస్తుంది. పోనీలే వదినా, అంతా మంచి జరుగుతుంది. నువ్వు రూమ్లో రెస్ట్ తీసుకో. ఆ దేవుడి దయ వల్ల నువ్వు ప్రెగ్నెంట్ అయితే చాలు అని సునీతను రూమ్కి పంపించి సునీత వాళ్ళ అత్తమామలకి బాక్స్ పెట్టి రవికిచ్చింది. అన్నయ్య, అమ్మ నాన్నలకి ఇచ్చేసిరా అంది. మీ వదిన చేస్తుంది కదరా వంట, ఎందుకు నువ్వు పని ఎక్కువ పెట్టుకున్నావు? పర్లేదన్నయ్య, వదినకి నీరసంగా ఉంటుంది కదా, ఇచ్చేసి నువ్వు కూడా రెస్ట్ తీసుకో అన్నయ్య. భోజనం టైంకి నేను నిద్ర లేపుతాను. సరేరా, పై బాక్స్లో టిఫిన్ పెట్టానన్నయ్య, టిఫిన్ చేయమని చెప్పు. అడిగానని చెప్పన్నయ్య అమ్మ నాన్నని. సరేమా అని సమీర ఇచ్చిన ఫ్రూట్స్ లంచ్ బాక్స్ తీసుకుని ఇంటికి వెళ్ళాడు రవి. సమీర చేస్తున్న పనులన్నీ గమనిస్తూనే ఉన్నాడు కార్తీక్. అప్పటి వరకు ఇదంతా చూసిన సుమిత్రకి సమీరపై ఏదో తెలియని అసూయ మొదలైంది. సమీర, ఏంటత్తమ్మా డైనింగ్ టేబుల్ తుడుస్తూ, రవి సునీతకి భోజనం ఇక్కడ అని నాకెందుకు ఒక మాటైనా చెప్పలేదు? వాళ్ళు ప్రతి సండే ఇక్కడే తింటారు కదా అత్తమ్మా. పైగా వదిన నీరసంగా ఉంది. మధ్యాహ్నం నాకు భోజనం అక్కడే వండి అంది. నైట్ మీకు చెప్దామని అనుకున్నా కానీ మీరు తలనొప్పి అని రూమ్కి వెళ్ళిపోయారంది. మరి పొద్దునన్నా నాకు విషయం చెప్పావా? కోపంగా అంది. అబ్బా సుమిత్ర, ఏంటి నీ ప్రశ్నలు? సమీర నాకు నైట్ చెప్పింది నీకు చెప్పమని. కానీ రాత్రి నువ్వు ఈ మాట వినే స్థితిలో లేవు అన్నారు నరేష్ గారు. సుమిత్ర ఏడవటం గుర్తు చేసుకుని, మీకు చెప్తే సరిపోతుందా? నాకు చెప్పాలి కదండి. నన్ను అడిగి వంట చేసిందా? లేదు. పెత్తనం చేతికి రాగానే ఇంట్లో పెద్దవాళ్ళు లెక్క లేకుండా పోతుంది కోపంగా అంది. ఇప్పుడు నేనేం చేశాను అత్తమ్మా? ఎందుకు మీరు కోపంగా ఉన్నారు? ముందుకొచ్చి సౌమ్యంగా అడిగింది. మరి వాళ్ళకి భోజనం చెప్పావు సరే, వాళ్ళ ఇంట్లో కూడా భోజనం పంపించాలా? వాళ్ళ అత్తమ్మకి భోజనం పంపిస్తానని ఒక మాట అయినా చెప్పాలి కదా! పెద్దదాన్ని ఇక్కడే కూర్చున్నాను. ఇంటి బాధ్యత చేతికి రాగానే అంతా నీ ఇష్టం వచ్చినట్టు చేద్దాం అనుకుంటున్నావా? అని కార్తీక్ వైపు చూసి, ముందు కొమ్ములిస్తే ఇదిగో ఇలానే ఉంటుంది. నీ ఎదురుగానే నన్ను ఎదిరించాలని చూస్తుంది. ఎవ్వరు లేకపోతే ఎంత గొడవ చేస్తుందో నాకు అర్థమవుతుంది. నీ పెళ్ళానికి చెప్పు, పెట్టిపోతల దగ్గర కాస్త దూరంగా ఉండమని. మాకు తెలియదు మరి వాళ్ళకి భోజనం పెట్టాలి అని. ఇంకోసారి నాకు తెలియకుండా నువ్వు ఇలాంటి పనులు చేయకు సమీరా, అర్థమైందా? కాస్త కోపంగానే అంది సుమిత్ర. సమీర కార్తీక్ వైపు చూసింది. అతనేం మాట్లాడలేకపోవడం చూసి, క్షమించండి అత్తమ్మా, మిమ్మల్ని అడగకుండా వదినికి అన్నయ్యకి భోజనం చెప్పడం, వాళ్ళ అత్తింటికి భోజనం పంపించడం తప్పే. అయినా వాళ్ళకు భోజనం పెట్టే దగ్గర మీ మాట తీసుకోవాలని మర్చిపోయాను. ఇకపై మిమ్మల్ని అడిగి అందరికీ వంట చేస్తానని కిచెన్ రూమ్కి వెళ్ళింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.